గ్యాస్ సిలిండర్ పేలి వ్యక్తికి స్వల్ప గాయాలైన ఘటన చిన్న శంకరంపేట మండలంలో చోటు చేసుకుంది. మండల పరిధిలోని పేటగడ్డ తాండాకు చెందిన రాతుల రాములు పూరి గుడిసెలోని సిలిండర్ పేలి చిన్న కుమారుడు శ్రీకాంత్కు గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో దాచుకున్న నగదు ఐదు తులాల బంగారం, ఇరవై తులాల వెండి అగ్నికి ఆహుతయ్యాయి. ఇంట్లోని అన్ని వస్తువులు దగ్ధమయ్యాయి. ప్రభుత్వం ఆదుకోవాలని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇలా కనిపిస్తాయి సార్. ఇగో
నా పేరు రాములు కొండాపూర్ తండా.
ఏమో జన్మిత్ర
ఇట్లా చెప్పాలి నువ్వు. నా పేరు రాములు కొండాపూర్ తండా, ఆ? చిన్న శంకరంపేట మండలం.
కొండాపూర్ తండా సార్,
ఎస్ కొండాపూర్ తండా గారికి ఏంటారు సమార్
ఉందా మీదే రమేష్?
కొండాపూర్ తండా సార్, మండల్ చిన్న శంకరంపేట, జిల్లా మెదక్. మేము ఏదో కూలి పని చేసుకుంటా బతుకుతాం సార్. మేము గుడిసె వేసుకున్నాం. ఇంతకుముందు ఇట్లానే నష్టమైనామని గుడిసె ఉంది సార్ మాకు. గుడిసెలో మేము పనికి వెళ్ళినాం. మా మా డాడీ వాళ్ళకినా అక్కడ వెళ్ళారు, హాస్పిటల్ కానీ వెళ్ళారు సార్ చేగుంట. ఇక మా తమ్ముళ్ళు మా వైఫ్ గిన ఇంట్లోనే ఉన్నారు.
నలుగురు
మా చిన్న బుడ్డోడు ఉన్నాడు ఇంట్లో, నాకు ఒక కొడుకు. వాళ్ళని ఇంట్లో ఇంటికాడ లోపల గ్యాస్ పేలింది సార్. అది గ్యాస్ పేలి నాలుగు నాలుగు లక్షల దాకా అమౌంట్ అయినాయి సార్ మొత్తం బొగ్గు.
ఏ నాలుగు.
మళ్ళీ ఏమో బంగారం సార్, ఐదు ఐదు తులాలన్నర బంగారం, ఎండి ఎండి ఒక ఇరవై ముప్పై తులాల బండి ఎండి ఉంటుంది సార్. మన నేను డ్రైవింగ్ చేస్తాను సార్, నాదే బండి. దాని ఆర్సీ బుక్ ఒరిజినల్, పట్టా పాస్ బుక్, ఆధార్ కార్డులు ఇక మొత్తం పోయినాయి సార్. బాడీ బాసన్లు మొత్తం, మళ్ళీ పది క్వింటల్ బియ్యం అట్లనే పోయినాయి సార్ మొత్తం. మాకు ప్రభుత్వం డ్రెస్సు ఏం లేవు సార్, ఇక మేమే మిగిలినాం సార్. ఇక నేను ఇప్పుడు వచ్చిన సార్, ఇప్పుడు ఆరు ఆరు గంటలకు ఇట్లా కాలింది సార్ ఇది, ఆరు ఆరున్నర అట్లా కాలింది సార్ ఇది. మాకు పదు ప్రభుత్వం ఇట్లా ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.